Welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ వడ్డించే దుడ్డం కర్ర. వడ్డించే దుడ్డం కర్ర అంటే వడ్డిస్తుంది. మా చిన్నతనంలో మేము చెప్పుకొని నవ్వుకోవడమే నవ్వుకోవడం. ఈ వడ్డించే దుడ్డం కర్ర ఎంతమందికి వడ్డిస్తుందో, ఎంతమందిని ఎలా వడ్డిస్తుందో ఈ స్టోరీ మరి నేను చెప్తాను, మీరు వినియండి. మరి అనగనగంట రామాపురం అనే గ్రామంలోని ఒక అన్నయ్య చెల్లి ఉండేవారు. వారు పాపం తల్లిదండ్రులు లేరు, బాగా పేదవారు, తినడానికి కూడా తిండి లేదు. కష్టపడితే ఆ రోజుల్లో కష్టపడినా సరే అన్నం దొరకలేని పరిస్థితి. ఈ రోజు అంటే డబ్బులు ఇస్తే దొరుకుతుంది, కానీ ఆ రోజుల్లో పని చేసినా సరే అన్నం దొరికేది కాదు. అంత కఠినమైన పేదరికంలో పెరుగుతున్నారనమాట. ఇలా రోజులు గడుస్తున్నాయి. అన్నయ్య పాపం చెల్లికి పెళ్లి చేయలేక ఎంతో బాధపడుతూ ఉండేవాడు. మా చెల్లికి ఏదైనా మంచి సంబంధం వస్తే బాగుండు, పెళ్లి చేద్దును, నా దగ్గర డబ్బు లేదు, అందుకే మమ్మల్ని ఎవరిని నా చెల్లిని ఎవరు వివాహం ఆడటం లేదు, ఊర్లో ఎంతమంది ఉన్నా సరే అని చెప్పేసి దిగాలుగా అలా రోజు పనిలోకి వెళ్తూనే ఉండేవాడు. ఏదో పని చేసి పాపం ఎన్నో ఏదో నూకలు తెచ్చిస్తే ఆ గంజి నీళ్ళు కాసుకొని తాగేవారు, ఆనందంగానే ఉండేవారు. అయితే తను మాత్రం, వాళ్ళ చెల్లి మాత్రం అప్సరస, అందాల రాసి, నిజంగా చూడడానికి ఎంతో బాగుంటుంది, ఎలాంటి వాళ్ళైనా చూసి ఇష్టపడతారు. కానీ అలాంటి అమ్మాయిని చేసుకోకపోవడానికి కారణం వాళ్ళ దగ్గర డబ్బు లేదని, ఆస్తి లేదని, ఇంటికి వచ్చినా సరే సరిగ్గా చూడలేరని, కనీసం ఉండడానికి ఇల్లు లేదని వాళ్ళకి ఎవరు చేసుకునేవారు కాదు. అయినా సరే వాళ్ళిద్దరు అధైర్యపడకుండా బాధపడకుండా రోజు పని చేసుకుంటూ వచ్చిన డబ్బులతో వచ్చిన నూకలవి తాగి చేసుకొని తాగుతూ ఉండేవారు. అలా ఒకరోజు వారిద్దరూ ఏదో పనికి వెళ్ళారు. పనికి వెళ్తుంటే అక్కడ చీకటి పడిపోయింది. చీకటి పడిపోయి వస్తూ ఉంటే ఒక పెద్ద రాక్షసుడు భయంకరంగా ఉన్నాడు. మీసాలు వయసు అయిపోయినట్టు చూడ్డానికి ఒళ్ళు జలదరించే విధంగా ఉన్నాడు అనమాట. అయితే వాళ్ళ చెల్లిని చూసి ఇష్టపడ్డాడు. నీటి మాంత్రికుడు ఇష్టపడ్డమేట అనుకుంటున్నారా? అదే స్టోరీ. ఇష్టపడ్డాడు. అమ్మా ఈ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలని చెప్పేసి వెంటపడ్డాడు. వెంటపడినా సరే తిన బెదిరిపోయి పారిపోయింది. వాళ్ళ అన్నీ దొరికేశాడు. నేను నీ చెల్లిని చేసుకుంటాను, నాకు రూపాయి కట్నం వద్దు, నీ చెల్లిని పువ్వులో పెట్టి చూసుకుంటాను అని చెప్పేసి చెప్పాడు. అయినా సరే ఒప్పుకోలేదు. అలా చాలా రోజులు ప్రయత్నించగా ప్రయత్నించగా వాళ్ళ అన్నయ్య చెల్లితో, చెల్లి మనకి ఆస్తిపాస్తులు లేవు, నీకు పెళ్లి చేసే స్తోమత కూడా లేదు, కానీ ఆయన మాంత్రికుడే కావచ్చు, డబ్బున్నవాడే, నిన్ను ఎలాగైనా బాగా చూసుకుంటాడు, నువ్వు ఒప్పుకో చెల్లి పెళ్ళికి అని చెప్పేసి అనగానే తను కూడా నిజమే, మా అన్నయ్య దగ్గర నేనుంటే మా అన్నయ్యకి భారమే తప్ప తనకి నేను ఏ విధంగా సహాయపడలేను అని చెప్పేసి రాక్షసుడైనా పర్వాలేదని చెప్పేసి ఒప్పుకొని వివాహం చేసుకొని ఈ మాంత్రికుడు తను తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయి చాలా బాగా చూసుకుంటాడు. తనను అక్కడే ఉంచేస్తాడనమాట. చాలా బాగా చూసుకుంటే కొద్ది రోజులకి తిను కూడా వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకుంటాడు కానీ తన పరిస్థితిలో ఎటువంటి మార్పు లేదు. వారిద్దరూ ఒక రోజు తినడానికే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు, అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ రోజుల్లో పొలాలు అయిపోసిన తర్వాత పొలం గట్టులో కొంచెం కొంచెం ధాన్యం వదిలేసి ఆ ధాన్యం తెచ్చి దంచుకొని చెరుక్కుని అది అలా వండుకొని తింటూ ఉండేవారు అనమాట. అంత కటిక పేదరికంలో ఉండేవారు. ఆకు అలవ చెట్టుకి పుట్టకి కాసిన అలవలు, ఆకులు, పళ్ళు అవి ఏ సీజనల్గా తగ్గినవి కొండ మీద అట్ల మీద పండి తెచ్చుకొని తినేంత పేదవారు అనమాట. అయితే ఒక రోజు అన్నది, ఎన్ని రోజులయ్యా ఈ కష్టాలు, మీ చెల్లి వాళ్ళ ఆయన గారు బాగా మాంత్రికుడు, మంచి ఉన్నవాడు, మనకి ఏదైనా సాయం అడగండి, మనం కొంచెం బతుకుతాం. మనకు పిల్లో జల్లో పుడితే మన పరిస్థితి ఎంతకంటే దారుణం అవుతుంది. మనం అంటే పోస్తుంటూ ఉండడం మనకు అలవాటు అయిపోయింది, పిల్లలు కూడా ఉండలేరు కదండి అని చెప్పేసి అంటే ఆ రాత్రి అంతా ఆలోచించి నిజమే బావగారిని సాయం అడిగితే బాగుంటుందని చెప్పేసి ప్రయాణం అయ్యాడు. తెల్లారే అలా ఆవిడ ఏదో కట్టింది, ఏదో లడ్డూలో గిడ్డీలో ఏయో పొట్లాలు కట్టి పంపించింది. పాపం చాలా దూరం నడిచి నడిచి నడిచి, ఈరోజంటే బళ్ళు, బైకులు, కార్లు, లారీలు, వ్యాన్లు, హెలికాప్టర్లు వచ్చాయి. ఆ రోజుల్లో ఎంత దూరమైనా కాలినడకనే తప్ప ఎడ్ల బళ్ళు కూడా లేవు. ఎందుకంటే అవి కూడా డబ్బున్న వాళ్ళ సొంతమే తప్ప కానీ పేదవారికి అస్సలు ఉండేవి కాదు. అయితే నడిచి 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 4-5 రోజులకి చేరుకున్నాడు మాంత్రికుడు. రండి బావగారు బాగున్నారా అని చెప్పేసి లోపలికి ఆహ్వానించి తన పేరు సరళ, సరళ చూడు మీ అన్నయ్య గారు వచ్చారు అన్నీ పెట్టు అని చెప్పేసి అనగానే తను కూడా సంతోషపడి ఇంక అన్నయ్యకి రకరకాల పిండి వంటలు అన్నీ వండి పెట్టి, కూరలు అవి వండి పెట్టి ఉబ్బు తబ్బిపోయిపోయాడు. తను కూడా ఉబ్బు తబ్బిపోయిపోయి ఇన్ని వంటలు నేను జీవితంలో ఎప్పుడూ తినలేదు అనుకుంటూ కన్నీళ్ళు కార్చుకుంటూ తిన్నాడు. చెల్లికి అర్థమైంది, నేను ఇంత రాజభోగం అనిపిస్తున్నా కానీ మా అన్నయ్య ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు అని చెప్పేసి అర్థం చేసుకుంది, బాధపడింది. తిన్నారు. ఆ రోజు గడిచింది. తర్వాత రోజు వాళ్ళ ఆయనతో ఏమండి, తను అడగకపోయినా సరే వాళ్ళ చెల్లిని అడగడానికి మొహమాట వచ్చింది, బావగారిని అడగడానికి మొహమాటం అడ్డయింది. కానీ కన్నీళ్ళ వల్ల తన బాధను అర్థం చేసుకొని మా అన్నగారికి ఏమన్నా సాయం చేయండి కొంచెం అని అనగానే ఒక గుమ్మడికాయ ఇచ్చారు. ఆ గుమ్మడికాయ ఇచ్చారు కానీ ఆ గుమ్మడికాయ ఏ గుమ్మడికాయో చెప్పలేదు. వెళ్ళిపోయేటప్పుడు చెల్లి సరే అయితే మీ అన్నయ్యకి గుమ్మడికాయ ఇవ్వని చెప్పేసి అనగానే వాళ్ళ అన్నయ్యకి పిండి వంటలు అవి ఇవి బియ్యం ఒక నెల రోజులు సరిపడగా అవి ఇవి మూట కట్టి అలాగే వెళ్ళిపోయేటప్పుడు ఈ గుమ్మడికాయ కూడా ఇచ్చారు. ఈ గుమ్మడికాయని మీ పెరట్లో పాతుకోండి అని చెప్పేసి ఇచ్చి పాపం పట్టుకుని వెళ్ళిపోయారు. సాయం అంటే ఆ సాయం అనుకున్నాడు కానీ అంతకు మించి తను ఏమీ ఆలోచించలేదు. ఆ బియ్యం దశకం ఆ ఇంటి కొంచెం డబ్బులు అవి పట్టుకొని వెళ్ళి ఒక నెల 2 రోజులు బతికేశారు. ఈ ఇంతలో గుమ్మడికాయ చెట్టు పెద్దదిగా అయ్యింది. ఒళ్ళు గుమ్మడికాయలు కాసాయి. చూసే వాళ్ళకి అబ్బా వండుకొని తినేయాలా అంత ముచ్చటగా పాదు పెద్దదయ్యింది, అంత అందంగా గుమ్మడికాయలు ఒళ్ళు గుమ్మడికాయలు కాసాయి.
కాసే కానీ కూర వండుకోవడానికి వాళ్ళకి బియ్యం ఎక్కడ, ఈ పాపం అన్నం వండుకోవడం, అన్నం వండుకుంటేనే కదా కూర వండుకుంటారు. అలా కాయలన్నీ అలా ఎదురు చూస్తున్నాయి తప్ప తను ఏం వండుకోవడానికి అవ్వలేదు. ఇరుగు పొరుగు వాళ్ళు ఏం చేసేవారు, ఏమే ఒకసారి ఇవ్వే రాని ఒక గుమ్మడికాయ ఇవ్వే అంటే, ఒక గుమ్మడికాయ తీసుకోండి అక్క, తీసుకోండి అక్క, కోసుకోండి అక్క అనేసింది. అందరూ వచ్చిన వాళ్ళు వచ్చి, వచ్చిన వాళ్ళు వచ్చి, వచ్చిన వాళ్ళు మళ్ళీ వచ్చి, వచ్చిన వాళ్ళు మళ్ళీ వచ్చి ఇంకా చెట్టు కాయ లేకుండా చేశారు. ఒక కాయ లేదు. వీళ్ళు తెచ్చుకున్న సరుకులన్నీ అయిపోయాయి. అయిపోతే పొలం కోసేసిన తర్వాత లాస్ట్లోని ఎక్కడక్కడక్కడక్కడ రెండు రెండు కొమ్మలు వదిలేస్తారు కదా, ఆ పొలాలంతా కొమ్మలు ఆయన ఎత్తుకొచ్చి ఇన్ని వరి కంకులు తీసుకొచ్చి అవన్నీ దంచి ఇన్ని బియ్యం చేసుకొని అన్నం వండింది. బియ్యంలా చేసి అప్పుడు ఆ రోజుల్లో దంచి చెరిగి బియ్యంలా చేస్తారు కదా, అన్నం చేసింది. అన్నం చేసి సరే ఈ అన్నంలోకి గుమ్మడికాయ కూర వండుదా అని చెప్పేసి ఎతగ్గా ఒక్క గుమ్మడికాయ లేదు, ఎతగ్గా ఒక్క గుమ్మడికాయ కూడా లేదు. పాపం ఎతగ్గా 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 ఏదో చిన్న కాయ గుమ్మడికాయ దొరికింది. ఆ సరిపోద్దులే మా ఇద్దరికి ఆ అన్నంలోకి అని చెప్పేసి తెచ్చి కోసింది. షాక్, ఆశ్చర్యపోయింది. ఆ గుమ్మడికాయలో మొత్తం బంగారమే, మొత్తం బంగారమే. అయ్యో ఎంత చిన్న చిన్న గుమ్మడికాయలోనే అంత బంగారం ఉంటే పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఎంత బంగారం ఉంటుంది. అందుకే చుట్టుపక్కల వాళ్ళు అడిగి మరీ వచ్చిన వాళ్ళే బాగుందని చెప్పి అడిగి మరి అడిగి మరి కాయలన్నీ పట్టుకుపోయారు. అయ్యో రామా ఎంత పని చేశాము, మా అదే ఆడపట్టు మొగుడిచ్చింది మామూలు గుమ్మడికాయ కాదు, బంగారం గుమ్మడికాయ, ఇంత బంగారం అందరూ ఎత్తుకుపోయారు. అయ్యో రామా లబోదిబోమని ఏడుస్తూ వాళ్ళ ఆయనగారు వచ్చాక చెప్పింది. అయ్యో అతను కూడా ఏడడం మొదలుపెట్టాడు. మా బావగారు అడగకుండానే ఇచ్చారు అంత మంచి వరాన్ని, ఆ గుమ్మడికాయలన్నీ కోసుకుంటే ఈ పాటికి బోల్డ్ బంగారం అయ్యి ఉండేది, మనం తెలియక ఆలకీలకి ఇచ్చేసాం అయ్యో రామా అని చెప్పేసి బాధపడ్డారు. బాధపడి ఆ ఇంత గుమ్మడికాయలు ఉన్న బంగారాన్ని అమ్ముకొని ఓ నెల రోజులు గడిపారు. నెల రోజులు గడిపిన తర్వాత మళ్ళీ అలా ఆవిడ అదే మాట, మళ్ళీ ఇంకోసారి వెళ్ళండి, ఒకసారి తప్పు జరిగింది, రెండోసారి అలా జరగదు, మళ్ళీ అడగండి అని చెప్పేసి పంపి మళ్ళీ యథాస్థానంగా చెల్లెల దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఇలా ఎలా జరిగిందిరా, బావగారు ఇచ్చిన గుమ్మడికాయలు మేము తెలియక అందరూ పట్టుకుపోయి కోసేసుకున్నారు, మాకేమీ లేకుండా అయిపోయింది, చివరికి మేము చూసుకోలేదు అని చెప్పేసి అనగానే పాపం వాళ్ళ చెల్లి మళ్ళీ వాళ్ళ ఆయనతో మాట్లాడితే వాళ్ళ ఆయన ఈసారి జాడీ ఇచ్చాడు. గుమ్మడికాయలు అయితే అయ్యే ఎవరో ఒకరు ఎత్తుకుపోతారు, జాడీ అనమాట. ఈ జాడీ ఏంటంటే నీకు ఎప్పుడైనా తినడానికి లోటు లేకుండా నీకు ఏది కావాలంటే అది తింటే వడ్డించే అదే ఈ జాడీని అడిగితే చాలు, వెంటనే నీకు కోరినవన్నీ ముందు పెడుతుంది తినుబండారాలు అని చెప్పేసి ఇచ్చాడు. అదే ఆనందంగా ఇంటికి తెచ్చాడు. ఒక 100 మందికి 1000 మందికి ఇంక వీళ్ళు అన్నదాతలు అయిపోయారు ఇంటికి తెచ్చుకొని. వాళ్ళు అసలు అది పని చేస్తుందో లేదో తెలియాలని పట్టుకొని వచ్చాడు. సగం దూరం వచ్చి నాకు ఆకలేస్తుంది వడ్డించే జాడీ అని చెప్పేసి అన్నాడు. వడ్డించే జాడీ అనేసరికి తను కల్లో కూడా తినలేని ఐటమ్స్ అన్ని టకటకటకటక మాయమంత్రాలు అక్షయపాత్రలాగా వడ్డించేసింది. వడ్డించితే తినేసాడు. తినేసి ఇంకా కడుపు పట్టగా కొన్ని మూట కట్టుకుని ఆ జాడీ పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక ఇంకా ఆ ఇల్లు సత్రం అయిపోయింది. ఇంకొచ్చిన వాళ్ళందరినీ పిలవడం, వడ్డించే జాడి అనడం, వచ్చిన వాళ్ళందరూ దానిపోయి దానాన్ని అడుక్కునే వాళ్ళని, ఊరోళ్ళని అందరిని. ఆ రోజున తిండి అంటే దొరకని పరిస్థితి కదా, ఒక కూర ఏదో చారో పచ్చడో తినే రోజులు. అలాంటిది జాడి పంచభక్ష పరమాన్నాలు పెడుతుందంటే ఇంక తెల్లారులేసి ఊర్లో జనం అందరూ వీళ్ళ ఇంటి ముందే క్యూ కడుతూ ఉండేవారు. అలా క్యూ కడితే పాపం వచ్చిన వాళ్ళందరికీ లేదనుకుంటా వడ్డించే జాడి అని వడ్డిస్తూ ఉండేవారు. అలా అయితే పాపం ఒక అడుక్కునేవాడు వచ్చాడు. అమ్మా ఆకలేస్తుంది అనేసి అనేసరికి, ఉండు బాబు లోపలికి వెళ్ళి వస్తున్నాను. లోపల ఆ జాడి ఎత్తుకుపోతాడు. ఎత్తుకుపోయి ఇంకెక్కడ అడ్రస్ ఉండడు, పికర ఉండడు. ఇంక వీళ్ళు ఎతికి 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 అయ్యో రామా, ఉన్నన్నాళ్ళు దాన్ని పొందిగ్గా వాడుకోలేదు, దాన్ని లోపలెట్టైనా దాచుకోలేదు ఎవరికి తెలియకుండా, మనం మాత్రం ఉపయోగించుకోకుండా అందరికీ ఉపయోగించేలాగా అందరికీ పెట్టాము. ఇప్పుడు ఏ దొంగ కూడా చూసి ఎత్తుకుపోయాడు, ఇప్పుడు మనకే లేని పరిస్థితి, మనకే ఎవరు పెడతారు భగవంతుడా అని చెప్పేసి బాధపడ్డాడు. బాధపడి బాధపడి కొద్ది రోజులు మళ్ళీ బాధపడితే మనిషి ఆశవంతుడు కదా, ఒకసారి పోయిందంటే మళ్ళీ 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 ఎవరో ఇస్తారు అన్న ఆశతో మళ్ళీ అలా ఆవిడ చెప్తే మళ్ళీ వెళ్ళాడు. కొద్ది రోజులు నడిచి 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 వెళ్ళి ఇంక ఈయనకి ఇచ్చిందల్లా సద్వినియోగపరచుకోకుండా ఇలా దుర్వినియోగపరుస్తున్నాడు, ఈసారి అతనికి మంచిదే ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ బావగారు ఆలోచించి ఆలోచించి ఒక కర్ర ఇచ్చాడు. ఒక కర్ర ఇచ్చి దేబెట్టాడు అనమాట. దేబెట్టి పాపం ఆ కర్ర కూడా జాడీలాగా ఏదో వడ్డించేస్తుంది అని చెప్పేసి అనుకున్నాడు. అనుకొని సగం దూరం వెళ్ళిన తర్వాత తనకి జాడీలాగా ఇది పనిచేస్తుందా లేదని చెప్పేసి దాన్ని ప్రయత్నిద్దామని ప్రయత్నించాడు. వడ్డించే దుడ్డం కర్ర అన్నాడు. వడ్డించింది. ఇంకో చాలు బాబోయ్, చాలు బాబోయ్, నాకు వద్దు బాబోయ్, ఆపే బాబు, ఆపే బాబు, ఇంక వడ్డించకే తల్లి అని చెప్పేసి అది దండం పెట్టినా వదలకుండా వడ్డించనే ఉంది. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు. అమ్మ ఆవిడని ఇంత ముందులాగే జాడి ఇచ్చేస్తాడు అలా ఆడబట్టు మొగుడు అని చెప్పేసి ఊర్లో వాళ్ళందరినీ పిలిచి లైన్గా కూర్చోబెట్టి భోజనాలకు రెడీ పెట్టింది. సేమ్ జాడీలాడితే ఇస్తారు, అందరికీ భోజనాలు పెట్టొచ్చు అని చెప్పేసి పెట్టింది. ఆయన ఆ దెబ్బలు తినేసి ఆ జాడీ పట్టుకొని వచ్చి కూర్చొని శ్రోమంటూ కూర్చొని ఉన్నాడు. ఏమండి ఇది మీ చెల్లెలి భర్త ఇచ్చిన ఆ ఏదండి అది జాడీ లాంటిది అని చెప్పేసి అనగా ఇది కొట్టి అని చెప్పేసి కర్ర ఇచ్చాడు. కర్ర ఇచ్చి ఇంకేం చెప్పలేక నిదానంగా పడుకుని ఉన్నాడు. ఈ లోపల ఏమనాలండి అంటే వడ్డించే దుడ్డం కర్ర అనవే అనేసి వడ్డించే దుడ్డం కర్ర అని పెట్టింది అంతే, అన్నదంతే. ఇంకా కర్ర వచ్చిన వాళ్ళందరికీ వడ్డింతనే ఉంది, వడ్డింతనే ఉంది, చాలు బాబోయ్, చాలు బాబోయ్, వద్దు బాబోయ్, మాకు ఇంకెప్పుడు మీ ఇంటికి రాం బాబోయ్, వద్దు బాబోయ్ అని చెప్పేసి ఆ బంగారం పెట్టుకున్న వాళ్ళు అందరూ తినడానికి వచ్చిన వాళ్ళు అందరూ ఇంకా నాకు వద్దు బాబోయ్, ఈ ఆపండి రా బాబోయ్ అని బ్రహ్మానందం అరుస్తాడు కదా, ఆపండి రా బాబోయ్, ఆపండి రా బాబోయ్ అని, ఆపండి రా బాబోయ్ అని అరుచుకుంటూ అరుచుకుంటూ ఇంకా అందరూ పోయారు. ఇతనికి బుద్ధి వచ్చింది, ఏదైనా సాయం ఒకసారి రెండుసారి సార్లు తప్ప కానీ ప్రతిసారి మనకు అవసరమైనప్పుడల్లా సాయం అడిగి మీదకి ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు. చేసిన సాయాన్ని ఎప్పుడు సద్వినియోగపరచుకోవాలి. ఇంకా రెండోసారి మూడోసారి సాయానికి ఎప్పుడు వెళ్ళకూడదని అర్థమైంది. అప్పటి నుంచి ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటూ కష్టపడుతూ ఇంకా అలా చెల్లెలు మొగుడు మీద ఆధారపడకుండా తను కష్టపడుతూ హ్యాపీగా జీవితాన్ని గడిపాడు.